Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం శరీరంలో అధిక వేడిని తగ్గించే ఒక సులువైన మార్గాన్ని గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా ముఖ్యంగా వేసవిలో ఈ అధిక వేడి వల్ల చాలా మంది బాధపడుతూ ఉంటారు. అయితే ఈ అధిక వేడి రాకుండా ఉండడానికి ముఖ్యంగా కొన్ని పదార్థాలు అనేది మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కొన్ని పదార్థాలను తీసుకోవడం వల్ల వేడిని కూడా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇందులో తినకూడనివి ముఖ్యంగా నాన్ వెజ్ కానివ్వండి, పులుపు పదార్థాలు కానివ్వండి. ఇప్పుడు వేసవిలో ఎక్కువగా మామిడి పళ్ళు వస్తుంటాయి, మామిడి పళ్ళు వేడి చేస్తాయి. సో అదేవిధంగా ఎగ్ బాయిల్డ్ బాయిల్డ్ ఎగ్ కాకుండా ఆమ్లెట్ అట్లాంటివి తీసుకోవడం వల్ల కానివ్వండి, చికెన్ వల్ల కానివ్వండి, చాలా రకాల వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల కూడా ఈ వేడి జరుగుతుంటుంది. కొంతమంది మేము అధికంగా వాటర్ తీసుకుంటున్నాము, ఎక్కువగా కోకోనట్ వాటర్ తీసుకుంటున్నాము, మజ్జిగ తీసుకుంటున్నాము, నిమ్మరసం తీసుకుంటున్నాము, అయినా కూడా వేడి తగ్గడం లేదు అనుకునే వారికి ఇప్పుడు నేను ఒక చక్కటి ఔషధాన్ని చూపిస్తాను. ఇది మీకు ఈ శరీరంలో ఉన్నటువంటి వేడిని కానీ, యూరిన్ బర్నింగ్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నింటిని కూడా తగ్గించడానికి చక్కగా పనిచేస్తుంది. దాని పేరే గుల్కంద్. ఓకేనా? ఇది వచ్చేసి ఒక లేహ్యము. దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. ఒకవేళ లేకపోతే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అమెజాన్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది, డాబర్ కంపెనీ కానీ ఏదైనా పర్లేదు. ఈ గుల్కంద్ అనేది ఎలా ఉంటుందంటే ఒక లేహ్యం లాగా ఉంటుంది. దీన్ని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో కనుక తీసుకుంటూ ఉండాలి. ఇది ఆ దాదాపుగా మీ శరీరంలో ఉన్నటువంటి వేడి మొత్తాన్ని తగ్గించడానికి దాని మీద మీకు రాసి ఉంటుంది. సో నేను ఒకసారి చదువుతాను, మీరు కూడా వినండి. సో మెయిన్ గా ఇది కాన్స్టిపేషన్స్ కి, అదేవిధంగా excessive thirst and hyper acidity, burning sensation in eyes and urine, skin problems, urinary health support, good health in summer. Okay, so ఇది దీని మీద రాసినటువంటి ఇండికేషన్స్ అన్నట్టు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్ గా వన్ సెవెంటీ టూ రూపీస్ ఉంది. వెయిట్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్. ఆన్లైన్ లో మనకి ఎక్కువ కూడా దొరుకుతుంది. ఇది ఇంట్లో అందరూ చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళు అందరూ కూడా కలిపి వాడుకోవచ్చు without any side effects. Summer లో అట్లీస్ట్ మీరు ఈ సమ్మర్ అయిపోయే వరకు రెగ్యులర్ గా వాడుతూ ఉండండి. తప్పకుండా శరీరంలో వేడిని తగ్గించుకోవడానికి ఇది ఒక చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను కొంతమంది పేషెంట్స్కి ఇవ్వడం జరిగింది, వారు కూడా దీనివల్ల మంచి త్వరగా ఫలితం పొందడం అనేది జరిగింది. అండ్ నేను కూడా రెగ్యులర్ గా తీసుకుంటున్నాను, చాలా చక్కగా పనిచేస్తుంది కూడా. సో మీరు కూడా ఈ అధిక వేడి వల్ల కానీ బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ గుల్కండ్ వాడండి, తప్పకుండా మీకు మంచి అంటే హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఓకే, సో ఇలా మరెన్నో అద్భుతమైనటువంటి ఔషధాల గురించి కూడా నేను మరెన్నో వీడియోస్ తీయబోతున్నాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.